నా నా కాళ్ళకి నా కాళ్ళ చూడు, నా కాళ్ళ నా కాళ్ళ నా కాళ్ళు వస్తుందబ్బా. అది దాని కింద ఉంది, దాని కింద ఉంది, దాని కింద ఉంది. నీ అమ్మ కొరుకుతుంది పాడుకానది కనబడదా?
నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే మస్తుగున్నా. మీరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు చూసేయండి, నేను ఎండ్రకాయల కూర చేసుకోబోతున్నాను. వీటిని తెలంగాణలో ఎండ్రకాయలని పిలుస్తారు, ఆంధ్రాలో పీతలని పిలుస్తారు. ఇవైతే హెల్త్కి చాలా మంచిదంట, ముఖ్యంగా చిన్నపిల్లలకు పెడితే చాలా మంచిదంట. ఈ కూరని ఎట్లా చేస్తానో మీరు కూడా చూసేయండి. వీటినైతే మా మాస్టారును మా మామయ్య ఏటకెళ్ళి ఇప్పుడే ఫ్రెష్గా పట్టుకొని వచ్చారు. వాళ్ళు ఈ పీతలు ఎట్లా పట్టారో అలాగే దాని క్లీనింగ్ ప్రాసెస్ కూడా చూసేయండి. అంతకంటే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే మన వీడియోకి లైక్ కొట్టేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, ఒక్క లైక్ కొట్టేయండి ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళ్దామా? చలో.
రాళ్ళు పడి రాళ్ళు పడి. ఒక నిమిషం. కింద ఉంది కదా. నాన్న నాన్న నా కాళ్ళకి నా కాళ్ళ చూడు, నా కాళ్ళ నా కాళ్ళ నా కాళ్ళు వస్తుందబ్బా. అది దాని కింద ఉంది, దాని కింద ఉంది, దాని కింద ఉంది. నీ అమ్మ కొరుకుతుంది పాడుకానది కనబడదా? నీ అమ్మ మనసు కూడా పెక్కతుంది పాడుగాను.
మరి మరి
దీనికి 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 అలాగే ఈడ ఈడ దీని కింద దీని కింద దీని పక్కన దాని కింద ఉంది.
నీకేనా?
అదే అది కావాల్సింది, దాంట్లో ఉంటుంది. పని పని.
కరిచిందా? ఇవి చాలా వైల్డ్గా ఉన్నాయి. ఏ ఆగునా, ఏది చూపి.
ఏ ఎక్కడ పెట్టుకుంటున్నావు? ఫ్రెండ్స్ చూడండి, ఎండ్రకాయ వెళ్తుంది. వాటి పళ్ళు చూడండి ఎంత షార్ప్గా ఉన్నాయో. అవి కరిస్తే మాత్రం చాలా నొప్పి ఉంటుంది. మా మాస్టర్ ఇప్పటికే ఇప్పటికే చాలాసార్లు కరిపించుకున్నాడు దాంతో.
ష్ ష్.
అంత పిండుకో. మజుడి.
ఈ పెద్ద కొండలను కొద్దిగా ఈ విధంగా పలగొడదాం. ఇగో ఇలా పలగొట్టడం వల్ల వీటికి ఉప్పు కారం మసాలాలు మంచిగా పడతాయి ఈ కొండలకి. ఫ్రెండ్స్, ఇప్పుడు కూర చేసుకోనికి పొయ్యి వెలిగించుకొని కడాయి పెట్టుకున్నాను. కూరకి సరిపడా నూనె పోసుకుందాం. ఇందులో హోల్ గరం మసాలా, కొన్ని మెంతులు, కొద్దిగా జీలకర్ర వేసుకుందాం. సన్నగా కట్ చేసిన పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. ఏలింద్రా నాలుగు పచ్చిమిర్చి చీలికలు వేసుకుందాం. ఉల్లిపాయ పచ్చిమిర్చి మంచిగా ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు మంచిగా మగ్గిపోయినాయి. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకుందాం. వన్ టేబుల్ స్పూన్ ఫ్రెష్గా నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం కూడా పచ్చివాసన పోయిందాక కొద్దిగా ఫ్రై చేసుకుందాం. ఇందులో శుభ్రం చేసి పెట్టుకున్న ఎండ్రకాయలు వేసుకుందాం. ఇవి నాటు ఎండ్రకాయలు, ఇవి ఇంతకన్నా పెద్దగా ఉండవు సైజు. ఈ ఎండ్రకాయల్ని కూడా ఈ నూనెలో మగ్గించుకుందాం కొద్దిసేపు. మంచి గలగలా సప్పుడు వస్తుంది కదా, ఎందుకో ఉంది. మూత పెట్టేసుకొని కొద్దిసేపు మగ్గించుకుందాం. కొద్దిసేపు నూనెలో మగ్గిన తరువాత ఇందులో సన్నగా కట్ చేసిన రెండు పెద్ద సైజు టమాటా ముక్కలు వేసుకుందాం. టమాటాలు త్వరగా మగ్గటానికి కొద్దిగా ఉప్పు వేసుకుందాం. మొత్తాన్ని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. నేనైతే ప్రతి దాంట్లో టమాటాలు వాడతాను, ఎందుకంటే మంచి టేస్ట్తో పాటు చికెన్ గ్రేవీ వస్తుంది టమాటా వేసుకుంటే. ఇప్పుడు ఈ టమాటాలు మెత్తబడేంత వరకు మంచిగా మగ్గించుకుందాం మూత పెట్టేసుకొని. చూడండి, టమాటాలు మంచిగా మెత్తబడ్డాయి.
ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాం. మనం ఇందాక ఆల్రెడీ టమాటాలు వేసుకున్నాం కాబట్టి కొంచెం చూసేసుకోవాలి. రుచికి సరిపడా కారం వేసుకుందాం. ఎందుకు ఎందుకు ఉప్పు కారం అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకుందాం మొత్తాన్ని. ఇప్పుడు ఇందులో చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసం పోసుకుందాం. ఎక్కువ వద్దు, ఎందుకంటే చింతపండు చింతపులుసు ఎక్కువ పోసుకుంటే ఆ ఎండ్రకాయల టేస్ట్ అనేది డామినేట్ చేస్తుంది. మనం ఆల్రెడీ టమాటాలు కూడా వేసుకున్నాం కాబట్టి కొంచెం తక్కువ చింతపులుసు పోసుకుందాం. మనకి ఎండ్రకాయలు ఉడకడానికి ఈ వాటర్ కూడా సరిపోతాయి. ఒకసారి ఉప్పు కారం సరిపోయా లేదో చూసుకుందాం. కొంచెం ఉప్పు తక్కువైంది. పనిలో పని ధనియాల పొడి కూడా వేసుకుందాం. వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకుందాం. మూత పెట్టేసుకొని పది నిమిషాలు ఉడికించుకుందాం. ఈలోపు ఎవరైనా మన వీడియోకి లైక్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ లైక్ చేయండి. ఫ్రెండ్స్, మనకి ఎంతో రుచికరమైన ఎండ్రకాయ కూర రెడీ అయిపోయింది. చూసేద్దాం ఒకసారి. రావట్లేదు ఇది. వావ్, చూడండి చాలా చక్కగా ఉడికిపోయింది. మంచి చిక్కని గ్రేవీ వచ్చింది, దగ్గరకు వచ్చింది కూర అయితే. మనకి చూనీకి మంచిగా ఇగురులాగా ఉంది, ఎండ్రకాయల ఇగురు. ఇంకా మనం లేట్ చేయకుండా లాస్ట్ అండ్ ఫైనల్లో కొత్తిమీరని వేసుకుందాం. చూడండి, మనకి పట్టడం కష్టమే, క్లీన్ చేయడం కష్టమే. కూర మాత్రం చాలా సింపుల్గా అయిపోయింది, తొందరగా అయిపోయింది, ఎక్కువ టైం పట్టలేదు. తినడం కూడా సింపులే. చూపి దగ్గర నుంచి చూపి, ఓకేనా? ఇదైతే హెల్త్కి చాలా మంచిదంట. ఒకవేళ దొరికితే మీరు కూడా ట్రై చేసి చూడండి. చూసి కూర ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. ఇక మూత పెట్టేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి టేస్టింగ్ టైం. కష్టపడి తెచ్చుకున్నాడు కదా మా మాస్టారు, టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాడు, మీరు కూడా చూసేయండి.
తెలంగాణ దిక్కు దొరికే ఎండ్రకాయల కూర. ఇవి ఎండ్రకాయలే, ఎండ్రకాయల కూర. దగ్గరమ్మా మంచిగా కలిపేసుకుందాం.
మంచిగా కలిపేసుకొని టేస్ట్ మాత్రం బాగుంది. సేమ్ రొయ్యల ఫ్లేవర్ లెక్క ఉంటుంది. గ్రేవీ ఎక్సలెంట్గా వచ్చింది, బాగుంది. గ్రేవీ మాత్రం హైలైట్గా ఉంది. ఇక పోతే ఎండ్రకాయలు చూద్దాం దగ్గర. పెట్టు. యాజ్ it is రొయ్య రొయ్య అంటే ఉంటుంది, సేమ్ అంతే ఉంది. పరంపర అవుతుంది. ఇదే మీరు ఎప్పుడైనా ఎండ్రకాయలు తినుంటే కామెంట్ చేయండి. నేను నిమ్మలంగా దీంట్లో ఉన్న సారం అంతా ఆస్వాదిస్తా. ఓకే మరి బాయ్.
ఫ్రెండ్స్ చూసారు కదా ఈరోజు నేను చేసుకున్నటువంటి మన తెలంగాణ స్పెషల్ ఎండ్రకాయల కూర. వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొకసారి మరొక మంచి వీడియోతో నేను మీ ముందుంటాను. అంతవరకు సెలవు మరి, నమస్తే.